ఇడ్లీ దోశ కంటే నాకు ఎక్కువగా ఇష్టమైన టిఫిన్ పెసరట్టు. పెసరట్టులోకి అల్లం అయితే ఖచ్చితంగా వేయకూడదండి. అల్లం వేస్తే అస్సలు బాగోదన్నమాట. నేను మా ఇంట్లో పెసరట్టు ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. దీనికోసం మనం ఖచ్చితంగా పెసాలే తీసుకోవాలండి, లేదంటే పొట్టు పప్పు అయినా తీసుకోండి. మనం పడుకునే ముందు రాత్రి పెసలని నానబెట్టి పక్కన పెట్టుకుంటే తెల్లరసరికి బాగా నానుతాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత పొట్టు తీసిన ఎల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ బట్టి తీసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా ఈ జారుగా ఉంటే సరిపోతుంది. అట్టు వేసేటప్పుడు గరిటెని మరీ స్పీడ్గా కాకుండా కాస్త నెమ్మదిగా తిప్పుకోండి. ఇక్కడ నేను వీడియో స్పీడ్ చేసిన అన్నమాట, అందుకు. తర్వాత కట్ చేసిన కొత్తిమీర, ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి కొంచెమంత నూనె వేసి మరీ హై ఫ్లేమ్లో కాకుండా గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకు పెసరట్టు క్రిస్పీగా వస్తుందండి, అందుకోసమని. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఎగ్ దోశ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఎండు టమాటాల పచ్చడి తీసుకున్నా అండి. పచ్చడిలో కొంచెమని నీళ్లు వేసి పలసగా కలిపిన తర్వాత కోడి గుడ్లు, కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు, కొత్తిమీర వేసి బాగా కలపాలన్నమాట. టమాటా పచ్చడి లేనట్టయితే ఉప్పు, కారం, కొంచెమంత మసాలా వేసుకోండి, సరిపోతుంది. చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా వేసుకోవచ్చు. తర్వాత దోశ వేసి కలిపిన మిశ్రమాన్ని దోశ పై నుండి వేసుకోవాలి. దోశ పై నుండి ఎగ్గు మిశ్రమం వేసిన తర్వాత నూనె వేసుకోవాలి. తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలి. నేను ఇక్కడ దోశ పిండి కోసం పొట్టు మినుములతో పాటు ముడి బియ్యం తీసుకున్నా అండి. మీకు వీలైతే ట్రై చేయండి. పొట్టు మినుములు తీసుకోవడం వల్ల దోశ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వీడియో కాబట్టి కొబ్బరి పచ్చడితో పాటు కొంచెం టమాటా పచ్చడి తీసుకుంటున్నా అండి. కానీ టమాటా పచ్చడితో అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంట్లో వేసుకునే దోశ టేస్టు ఎక్స్ట్రాగా కావాలి అంటే ఇలా ట్రై చేయండి. దోశ వేసుకోవడానికి మనం ఖచ్చితంగా షాప్లో దొరికే గుండ్ల మినుములు కాకుండా పొట్టు మినుములు తీసుకోండి. పొట్టు మినుములతో దోశ చాలా బాగుంటుందండి. కొంతమంది దీంట్లో అటుకులు, చక్కెర వేస్తారండి, వాటితో అవసరం లేదు. ఒకవేళ మీకు వీలైతే గనక ముడి బియ్యం తీసుకోండి. ముడి బియ్యం వేయడం వల్ల దోశ క్రిస్పీగా వస్తుందండి, అందుకోసమని. మనం మినుములు తీసుకున్న కప్పుతోని సరి సమానంగా బియ్యం ఇంకా తీసుకోవాలి. బియ్యం ఎక్కువగా మినుములు తక్కువగా ఉండకూడదండి. బియ్యము మినుములు సమానంగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ చూడండి దోశ ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.